ટા <laughs> મને <laughs> ఎండ చేయలేక ఓడిపోయ్యి ఓడిపోయినా గేమలేక పది రోజుల నుంచి గణేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గ్రేట్ రాయి నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తారు సార్ గంటలు నీకోసం కోసం జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం పని నువ్వు కాగిపట్లేదు ఎవరైనా సార్ అడ్డమైందే తీసుకు వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క నేను కాజు కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లా ఎట్లు మరి ఎవరికే లోపలికే దారి పాప పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా